Hello guys, welcome back to our YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే సండే వ్లాగ్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత సెకండ్ వీడియో. నా ఫస్ట్ వీడియో ఏమైందంటే డిలీట్ అయిపోయిందండి, నేను చేసిన ట్రావెలింగ్ వ్లాగ్ అంతా. సో ఇంకా అప్లోడ్ చేయడానికి ఛాన్స్ అనేది రాలేదు. ఇంకా పనులు స్టార్ట్ చేసాము. ఈలోపు అన్నయ్య వాళ్ళ అబ్బాయి వస్తే ఇంకా రాజు అను అబ్బాయి ఆడుకున్నారు. ఇంకా రెడీ అయ్యి మేము స్టార్ట్ అయ్యామండి చర్చికి. మా ఇంటి పక్కనే అనమాట మా చర్చి. సో ఇదే అనమాట చర్చ్. ఆయన పాస్టర్ గారు. సో ఈరోజు ఏంటంటే క్విజ్ పెట్టారు. నేనేం ప్రిపేర్ కాలేదు, కానీ పార్టిసిపేట్ చేయాలన్నారు. అందరం కూడా పార్టిసిపేట్ చేసాము. ఇంకా రాజు క్విజ్ వరకు కూర్చున్నాడు, ఇంకొచ్చలేదు. ఇంక వచ్చేసాము ఇంటికి, అన్నం తిన్నాము. కర్రీ చాలా బాగుంది, చాలా రోజుల తర్వాత అమ్మ చేతి వంట కదా. సో ఇంకా ఈవినింగ్ అయితే మేము ఇక్కడ దగ్గరలో కృష్ణా రివర్ దగ్గరే అనమాట. సో అలా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళాము. అక్కడ టైంపాస్ చేసుకుసేపు వచ్చేసామండి. మా బాబాయ్ వాళ్ళ పిల్లలు మేము అందరం కలిసి వెళ్ళాము. ఇటు సైడ్ అన్ని ఫీల్డ్సే ఉంటాయి, చాలా బాగుంటుంది క్లైమేట్ కూడా చల్లగా. ఇది కృష్ణా కెనాల్ అనమాట. సో ఈ వాటర్ అనేవి థర్మల్ వాటర్లోకి కలుస్తాయి అంట. ఇక్కడ దగ్గరలో ఒక ఐస్లాండ్ ఉంటుంది, అది క్లోజ్ అయిపోయి ఉంది ప్రస్తుతానికి. సో మేము ఇంకా కృష్ణా రివర్ దగ్గరకు వచ్చేసాము. కొంత టైం మేము అక్కడ స్పెండ్ చేసాము. చాలా రోజుల తర్వాత చాలా బాగుంది. మా చెల్లి వాళ్ళతో, మా డాడీతో, మా అక్క వాళ్ళ బాబుతో ఇంకా అందరం కూడా రిటర్న్ అయిపోయాము.
సో మేము ఇంటికి రిటర్న్
రిటర్న్ అయ్యేటప్పుడు కాలేజ్లో ఒక చిన్న ఫీస్ట్ జరుగుతుంది, అక్కడికి కూడా వెళ్ళి ఒక చిన్న క్లిప్ తీసాము. సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ ఇంటి దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ అండి. సో మరిన్ని వీడియోస్ కోసం please do like, share and subscribe for our YouTube channel. Bye bye.